ఎన్కే ట్వంటీ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినైతే అస్సలు మర్చిపోకండి.
BSP పార్టీని బలోపేతం చేద్దాం, రాష్ట్ర అధ్యక్షులు మంద ప్రభాకర్ పిలుపు. బహుజన గొంతుక, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల సంక్షేమం కోసం జ్యోతిబారావు పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, కాన్సీరామ్ల ఆశయ సాధన కోసం కృషి చేయాలని బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షులు మంద ప్రభాకర్ అన్నారు. ఈ సందర్భంగా మందమర్రి, కోటపల్లి మండలాల్లో బుధవారం రోజున ఆయన పర్యటించారు. రెడ్డి రావుల పాలన అంతం కొరకు బీఎస్పీ కృషి చేస్తుందని, అగ్రవర్ణాల పార్టీలను వీడి బీఎస్పీలోకి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎనగందుల వెంకన్న, చెన్నూరు కన్వీనర్ ముల్కల్ల రాజేంద్ర ప్రసాద్, కోటపల్లి నాయకులు చెన్నూరి రాజు తదితరులు పాల్గొన్నారు.
బానిసలు అయితే అంటే నువ్వు ఐపీఎస్ ఆఫీసర్ గుండి ఏం చేస్తావు సారు? నీ జాతి వాళ్ళని అందరూ వేరే పార్టీల వాళ్ళందరూ బానిసలను చేసిండ్రు, బుచ్చగాళ్ళని చేసిండ్రు. అడుక్కునే యువకులు ఈరోజు డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు చేసి ఉపాధి హామీ పనులకు పోతారు. ఉపాధి హామీ పనులకు ఎంటెక్ చేసిన పిల్లలు ఉపాధి హామీ పనులకు పోతారు. అదే రెడ్డోని పిల్లలు ఇంటర్మీడియట్ చదువుకున్న వానికి బాగా ఆస్తులు ఉంటాయి. మా పిల్లలు ఏం పాపం చేసిండ్రు? వీడు ఉద్యోగం నుండి ఏం చేస్తావు? నీకు అదిత్తా ఇదిత్తా అని వాడెక్కడిది అనేది అవునా కాదు? ఇవాళ అంబేద్కర్ గారి ఆలోచన అమలు కావాలంటే, భారత రాజ్యాంగం అమలు కావాలంటే, ఎందుకు భారత రాజ్యాంగం అమలు కావాలి? అది అమలైతే మనకు భూములు వస్తాయి. నక్సలైట్లు భూ పోరాటాలు చేసిండ్రు, భూములు రాలే, మనోళ్ళు చచ్చిండ్రు, మనకు భూమి రాలే.
అప్పుడు కొన్ని భూములు ఉండే.
ఉద్యోగాలు కావాలని పోరాటం చేస్తే ఉద్యోగాలు రాలే.